అలనాటి మేటినటి savitri గురించి తెలియని తెలుగు ప్రేక్షకులు ఉండరు. అందంలోనూ అభినయంలోనూ ఆమెకు సమవుజ్జీలు లేరనే చెప్పాలి. అందుకే ఆమె mahanati అయ్యింది. సినీ పర్వతాలను అధిరోహించిన ఆమె జీవితంలోని ఒడిదుడుకులను మాత్రం అధిగమించలేక నేలరాలింది. ఆ మహానటికి బాలీవుడ్ నటి రేఖకు ఎంతో దగ్గర సంబంధం ఉంది. savitri రేఖకు సవతి తల్లి. savitri భర్త జెమినీ గణేశన్ తమిళ్లో టాప్ హీరో. అతను savitri కంటే ముందే ఇద్దరిని పెళ్లి చేసుకున్నాడు. మొదటి భార్యను మాత్రమే లీగల్గా పెళ్లి చేసుకున్నాడు. రెండవ భార్య పుష్పవల్లి కూడా అప్పట్లో స్టార్ heroine. rekha జెమినీ గణేశన్కు పుష్పవల్లికి పుట్టిన కూతురు. ఇక జెమినీ గణేశన్ మూడవ భార్య savitri. ఆ విధంగా savitri రేఖకు సవతి తల్లి. savitri ని పెళ్లి చేసుకున్నాక పుష్పవల్లికి దూరంగా ఉండటంతో జెమినీ గణేశన్కు ఆ భార్యతో కానీ పిల్లలతో కానీ ఎలాంటి సంబంధం లేకుండా పోయింది. రేఖ కూడా తండ్రికి దూరంగా ఉండటంతో తనకు savitri తో ఎలాంటి అనుబంధం లేదు. వరుసకు తల్లి కూతుళ్ళు అంతే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.